Mangalagiri ఆటోనగర్లో నిర్మించిన చేనేత కేంద్రం వీవర్ శాలను తెలంగాణకు చెందిన చేనేత ప్రముఖుడు పద్మశ్రీ చింతకింది మల్లేశం సందర్శించారు. ఓ రిపోర్ట్. పద్మశ్రీ అవార్డు గ్రహీత చేనేత ఆసు యంత్రాన్ని కనిపెట్టి తన పేరుతో తన జీవిత చరిత్రను ఒక సినిమాగా తీయబడిన ప్రముఖుడు చింతకింది మల్లేశం బుధవారం mangalagiri ఆటోనగర్లోని చేనేత ఉత్పత్తి కేంద్రం వీవర్ శాలను సందర్శించారు. అక్కడున్న చేనేత కార్మికులతో, నిర్వాహకులతో మాట్లాడారు. బుధవారం mangalagiri రావటం జరిగిందని, తనతో పాటు ఇంకొక ఇద్దరు టెక్నీషియన్స్ వచ్చారని, వారు కూడా ఈ మెళకువలు చూసి ఇంకా చేనేతలకు మంచి జరిగేలా చూస్తారని చెప్పటం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర చేనేత సెల్ కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, పద్మశాలి సంఘం రాష్ట్ర co convener doctor Munagapati Venkateswararao, Padmashali సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుకుటి అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ముఖ్యంగా ఇది నా పేరు చింతకింది మల్లేశం. నేను ఇక్కడ తెలంగాణ నుంచి వచ్చాను. అయితే ముఖ్యంగా ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఒక స్వచ్ఛంద సంస్థ యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాదు వారితో కలిసి పనిచేస్తున్నాము. మా దగ్గర ఉన్న ఆ చేనేతలకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఫ్రీలూమ్లో పూర్తి స్థాయిలో పని నేర్పిస్తే ఇంకా వాళ్ళు ఎక్కువ పని చేసుకునే ఉద్దేశంతో ఒక 25 మంది మహిళలతో కలిపి శిక్షణ ఇస్తున్నాము. ఇప్పటికి దాదాపుగా 200 మందికి ఆ శిక్షణ ఇవ్వడం జరిగిందన్నమాట. అయితే ఈ ప్రాంతానికి ముఖ్యంగా రావడానికి ఉద్దేశం ఏంటంటే, ఇటు పెడన కానీ లేకపోతే mangalagiriలో కానీ ఇక్కడ ఉన్న ఆ పద్ధతి ఎలా ఉన్నది, మాకు కానీ మీకు కానీ అనుసంధానం చేయడానికి ఏమైనా అవకాశం ఉందా మగ్గాలలో అని చెప్పి చూడడానికి నిన్న రావడం జరిగింది. నిన్న పెడన వెళ్ళి అక్కడ జరుగుతున్న ప్రింటింగ్ విధానాన్ని మొత్తం పరిశీలించినాము. ఈరోజు ఇక్కడికి ఈ సెంటర్కు వివరశాలకు రావడం జరిగింది mangalagiriలోని. ఇది విన్నప్పుడు మాకు చాలా సంతోషం అనిపించింది, ఇలాంటి ఒక చూడాలనిపించింది. అంటే ఈ సందర్భంగా మేము చూసి మాకు కావాల్సిన టెక్నాలజీ ఏమైనా ఉంటే, లేదా మా టెక్నాలజీ మీకు ఏమైనా ఉంటే మగ్గాలకు సంబంధించి మేము తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది అనమాట. మేము మా సంస్థ నుంచి వెళ్ళి భరత్ గారు వచ్చారు, యునైటెడ్ వే హైదరాబాద్ వారి నుంచి వెళ్ళి. ముఖ్యంగా
ఇందాక పద్మశ్రీ మల్లేశం గారు చెప్పినట్టు ఇక్కడ పెడన అనే గ్రామానికి వెళ్ళి అక్కడ కలంకారీ అయితేంది, హ్యాండ్లూమ్ అయితేంది, దాని గురించి అండర్స్టాండింగ్ గురించి ఇక్కడికి వచ్చామండి. వీవర్శాల గురించి మేము కమిషనర్ గారి దగ్గర ఫస్ట్ విన్నాము. గవర్నమెంట్ చేసిన ఇనిషియేటివ్ గురించి మేము తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది.
తెలంగాణలో వచ్చేసి ఇందాక మల్లేశం గారు చెప్పినట్టు కొన్ని గ్రామాల్లో, ముఖ్యంగా భువనగిరి, ఆలేరు, జనగాం జిల్లాల్లో pre-loom activity, loom training, natural dyeing అలానే పలు కార్యక్రమాలు మనం సిఎస్ఆర్ పార్ట్నర్షిప్ తోటి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి 3 డోనర్స్ ఈ ప్రాజెక్ట్కి సపోర్ట్ చేస్తున్నారండి. సినాప్సిస్ వాళ్ళు, తర్వాత పెర్నాడ్ రికార్డ్ ఇండియా ఫౌండేషన్, అలానే జెన్పాక్ట్ ఫౌండేషన్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్స్కి మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ వీవర్శాలది యునీక్ ప్రాజెక్ట్ అండి. సో ఈ ప్రాజెక్ట్
పద్మశ్రీ మల్లేశం గారు, మరి చింతకింది మల్లేశం గారు అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి తెలుసు. దేశం మొత్తం కూడా ఒక చేనేత కుటుంబీకులకి ప్రతి ఒక్క చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అందరికి కూడా ఇవాళ మల్లేశం గారు అంటే తెలియని వాళ్ళు లేరు. మరి ఆయన చిన్నతనం నుంచి ఎంతో పట్టుదలతో వాళ్ళ తల్లి పడే కష్టాన్ని గమనించి ఆ కష్టం తగ్గించే విధంగా ఆయన ఆశయంత్రం కనిపెట్టి మరి భారత రాష్ట్రపతి గారి ద్వారా మరి పద్మశ్రీ అవార్డు పొంది మరి ఆ తర్వాత తన యొక్క జీవిత చరిత్రనే మీ మధ్యకాలంలో అందరూ చూసుంటారు. మల్లేశం అనే సినిమా కూడా రిలీజ్ అయింది. మరి ఆయన యొక్క అనుభవాలు, అట్లాగే ఇప్పుడున్న నూతన టెక్నాలజీ అంతా కూడా కలబోసి ఈ యొక్క చేనేత కార్మికులకి తక్కువ పనితో ఎక్కువ లాభం వచ్చే విధంగా ఈ మధ్యకాలంలో మరి స్వచ్ఛంద సంస్థ వారిని కూడా కలుపుకొని ఒక టెక్నాలజీతో ముందుకెళ్ళే విధంగా వాళ్ళు ఒక ప్లాన్ రూపొందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు mangalagiri చేయడం అనేది మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం.